Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. దేవునికి మనల్ని దగ్గర చేసేది విరిగిన మన మనసే. దేవుడు నన్ను వదిలేశారు, నన్ను పట్టించుకోవట్లేదు అని మనం చాలాసార్లు కృంగిపోతూ ఉంటాం. మనకి దేవుడు దూరంగా ఉన్నారని మనం బలంగా నమ్ముతాం కూడా. కృంగుదలతో బాధపడుతున్న తన బిడ్డలను ఏ తండ్రైనా ఒంటరిగా వదిలేస్తాడా? ఆ సమయాల్లోనే మరెక్కువగా శ్రద్ధ తీసుకుంటారు ఏ తల్లిదండ్రులైనా. వారిని ఆ డిప్రెషన్లో నుండి, ఆ బాధలో నుండి బయటికి తీసుకుని రావడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తారు, చాలా ఆలోచిస్తారు. అలానే మనమే ఆయన ఆలోచన అయ్యున్న పరలోకపు తండ్రికి మనం కృంగిపోయినప్పుడు మనల్ని ఒంటరిగా వదిలేస్తారా? లేదు. వాస్తవానికి ఆ సమయంలోనే ఇంకా మనకి దగ్గరగా ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు అని దావీదు మహారాజు గారి జీవితంలో ఇదే నిరూపించబడింది. రాజైన దావీదు యవనస్తుడిగా ఉన్నప్పుడు తనను చంపడానికి పట్టుదలతో ప్రయత్నిస్తున్న సౌలు నుండి తప్పించుకోవడానికి చాలా కాలం పాటు పారిపోతూనే ఉన్నాడు. సౌలు తనను వెదకడానికి రాడు అనుకున్న ప్రదేశాల్లో, అంటే శత్రువుల పట్టణంలో కూడా దావీదు తలదాచుకున్నాడు. అక్కడ వాళ్ళు తనను గుర్తుపట్టడంతో దావీదు పిచ్చివాడిలాగా నటించి తప్పించుకున్నాడు. అప్పుడు దేవుని మహిమపరుస్తూ ఈ వాక్యాన్ని రాశారు. యెహోవా ఆసన్నుడు అనే పదం. ఈ పదాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే దేవుడు శ్రద్ధ చూపే దేవుడు అని అర్థమవుతుంది. తన బిడ్డలను ఎల్లప్పుడూ గమనిస్తూ ఉండి వారిని రక్షించడానికి, వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారని అర్థమవుతుంది. ఒక మనిషి మీద మనకి బాధ్యత ఉంటే, మన అనుకున్న వారి ఇబ్బందుల్లో, బాధల్లో ఉంటే మనం ఎప్పుడు వారిని పలకరిస్తూనే ఉంటాం. ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో అని వారి గురించి ఆలోచన చేస్తాం. నేనేం చేయగలను వారి కోసమని మనకి చేతనైనంత వరకు మనం కూడా ప్రయత్నిస్తాం. అలానే మన దేవుడు కూడా కృంగుదలలో, బాధల్లో ఉన్న మనల్ని ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారు. మనమే అనుకుంటాం, దేవుడు నిజంగా తోడుంటే నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, దేవుడు నాకు దూరంగా ఉన్నారు కాబట్టే నాకు ఈ పరిస్థితి అని. కానీ వాస్తవానికి విరిగిన మన హృదయాన్ని తిరిగి మరలా బాగు చేయడానికి దేవుడు మన పక్కనే ఉంటారు. విలువ పెట్టి కొన్న వస్తువు విరిగిపోతే ఎవరికైనా చాలా బాధే కదా. మరి నిర్దోషమైన, నిష్కళంకమైన, విలువైన తన రక్తాన్నిచ్చి మనల్ని కొన్న దేవునికి మన హృదయం విరిగిపోతే ఎంత బాధ ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తాం. మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయి ఉన్నవారు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను.
ఉండి వెళ్ళిపోతాను అనట్లేదు దేవుడు, వారితోనే ఉండిపోతాను అంటున్నారు. దేవుని స్థానం మహోన్నతమైనది, అంటే మహా ఉన్నతమైనది, అన్నిటికంటే ఎత్తైన స్థానం. అక్కడ ఉండాల్సిన దేవుడు నీవు నేను పడుతున్న ఇబ్బందులు, కృంగుదల చూస్తూ అక్కడ ఉండలేక ఆ స్థలాన్ని విడిచిపెట్టి మనతో నివసిస్తాను అని చెప్తుంటే మనమేమో అది గుర్తించకుండా దేవుడు నన్ను వదిలేశారు అని ఇంకా కృంగుదల పాలవుతున్నాం. ఒకసారి గమనించి దేవుని ప్రేమను అర్థం చేసుకుందాం. అప్పుడు మన శ్రమలను, ఇరుకులను అధిగమించడానికి కావలసిన జ్ఞానం, బలం, ఆదరణ మనకు దొరుకుతాయి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా తండ్రి మమ్మల్ని, మా కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఈ దినమంతా మా ప్రయాణాల్లో, మా రాకపోకల్లో, మేము చేయు పనుల్లో, ప్రతి విషయంలో మీ కృప మాకు తోడుగా ఉంచండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. దేవా, మేము ఎక్కడ అడుగుపెట్టినా ఆ స్థలములో నీ నామానికి మహిమ రావడానికి సహాయం చేయండి. మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామో సమస్తము చూస్తున్న దేవునివి గనక ఆ ప్రతి పరిస్థితి నుంచి మమ్మల్ని విడుదల దయచేసి దేవా, మీకు మేము ఎంత విలువైన వారమో గుర్తించగలగడానికి సహాయం చేయండి. తండ్రి, మీరు మమ్మల్ని ఆదరించడానికి, నలిగిపోతున్న ప్రాణాన్ని ఉజ్జీవింపచేయడానికి మీరు మా ప్రతి వేదనలో ఉంటున్నారు. కానీ మేమే అది గుర్తించలేక చాలాసార్లు పొరపాటు పడుతున్నాం. మిమ్మల్ని చూడగలిగిన నేత్రాలు, మీ ఆదరణ పొందుకోగలిగిన మనస్సు, మీ స్పర్శను అనుభవించగల ఆత్మీయ బలం, ఆత్మీయ నేత్రాలు నాకు మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు అయిన ఘనమైన నామంలో యేసు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.